కానీ గుర్తుపెట్టుకో, నిన్ను చూసి నువ్వు విలువ తక్కువ అనుకుంటున్నావు. ఎవరో పనికిమాలినోళ్ళు మాట్లాడే మాటలను బట్టి నువ్వు విలువలేని దానివి, విలువలేని వాడివి నువ్వు అనుకుంటున్నావు. కానీ మెకానిక్ దగ్గర చూడండి, పెద్ద రెంచికి ఏం విలువ ఎక్కువను, చిన్న రెంచి విలువ తక్కువ ఉంటుందా? సార్ ఇంతంత పెద్ద పెద్ద పానాలు ఉన్నాయి కదా నీ దగ్గర, పానా అంటే రెంచి, ఇది చిన్నదేగా బ్రదర్, ఇది తీసుకెళ్తా నేనంటే, ఆ చిన్నదేగా తీసుకెళ్ళి అంటాడా? ఓ పెద్ద అన్న దొరుకుతాయి, చిన్నది దొరకదా అంటాడు. పెద్ద రెంచిలన్నా దొరుకుతాయి, చిన్నది దొరకదు. మెకానిక్కి ప్రతి రెంచి విలువైందే, ప్రతి పానా విలువైందే కాదా? అలాగే మనం కూడా సృష్టికర్త దృష్టిలో నీకు నువ్వు విలువ లేని వాడివి, విలువ లేని దాని కావచ్చు. సమాజం దృష్టిలో కూడా నీకు అంత విలువ లేకపోయి ఉండొచ్చు. కానీ నిన్ను నిర్మించిన సృష్టికర్త దృష్టిలో మాత్రం నువ్వు చాలా విలువైన వ్యక్తివి, చాలా విలువైన పాత్రవే. ఎంత విలువ అంటే నీకోసం కూడా ప్రాణం పెట్టేంత విలువ, చచ్చిపోయేంత విలువ. చెప్పు, నీకోసం చచ్చిపోలేదా? మరి నువ్వు అనుకుంటున్నావుగా నాకే విలువ లేదు, నాది ఒక బతుకేనా, వాళ్ళు చూడు ఎట్టున్నారో, వీళ్ళు చూడు ఎట్టున్నారో, తూ నా బతుకు జడా, చీనా జీవితం శానా అనుకుంటున్నావుగా. చాలాసార్లు తిట్టుకున్నావుగా, సణుక్కున్నావుగా. మరి నీకోసం చచ్చిపోయాడు లేదా? మరి విలువ లేనివాడు అయితే ఎందుకు చచ్చిపోయాడు నీకోసం? విలువ లేని దానివైతే నీకోసం ఎందుకు చచ్చిపోయాడమ్మా? నా దగ్గర డబ్బులు లేవు, అన్ని అప్పులు, నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు, చీ నా బతుకు, తూ నా బతుకు అంటున్నావు కదా. విలువ లేని దాని అంటున్నావు కదా, విలువ లేనివాడు అంటున్నావు కదా. మరి ఎందుకు చచ్చిపోయాడు? విలువ లేని దానికోసం నువ్వు ప్రాణం పెడతావా? పనికి మాలిన దానికోసం నువ్వు ప్రాణం పెడతావా? కనీసం కష్టపడతావా? చచ్చిపోయాడుగా తమ్ముడు నీకోసం, చచ్చిపోయాడుగా చెల్లి నీకోసం. లేదు నువ్వంటే ప్రేమ ఆయనకి, విలువ లేదు నువ్వంటే ఆయనకి. లోకమంత చూసి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, లోకమంత చూచి నన్ను ఏడిపించిన, జాలితో నన్ను చేరదీసిన, ఒంటరినయ్య నా తోడు నిలువవా, ఒంటరినయ్య నా తోడు నిలువవా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయ్యా, నజరేతువాడా.
నన్ను విడిచిపోకయ్యా దావీదు కుమారుడా,
దాటిపోకయా నజరేతువాడ నన్ను విడిచిపోకయా.
నీవు తప్ప నాకీ లోకంలో
ఎవరున్నారయ్యా,
నీకు తప్ప నాలో ఎవరికి
చోటే లేదయ్యా.
అది లోకమంతా నిన్ను విడిచినా ఆయన విడవడు. ప్రాణం పెట్టి ప్రేమించాడు నీకు. ఎప్పుడట అనుకోవద్దు. ఇతరులతో పోల్చుకొని ఛీ నాది ఒక బతికని అనుకోవద్దు. నువ్వు సృష్టికర్తను అవమానపరుస్తున్నావు, జాగ్రత్త. సృష్టికర్తని నిందిస్తున్నావు. నీ లైఫ్ ఎంత విలువైందో ఈరోజు జనానికి అర్థం కాకపోవచ్చు, ఒకరోజు అర్థమయ్యేటట్టు చేస్తాడు ఆయన. నువ్వు విలువైన పాత్రవా కాదా అన్నది నీ ఇంటి వారికి, నీ సమాజానికి, నీ తోటి వారికి, స్నేహితులకి అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పే రోజు ఒక రోజు వచ్చింది, గుర్తుపెట్టుకో ఆ మాట. అప్పటిదాకా తొందరపడద్దు. నీ విలువలను నువ్వు ఎక్స్పోజ్ చేయడానికి ట్రై చేయొద్దు. ఇతరులతో పోల్చుకొని దేవుడు నీకు ఇచ్చిన మనశ్శాంతిని పాడు చేసుకోవద్దు. ఈ విషయాన్ని మీరు కీలకంగా గుర్తుపెట్టుకోవాలని ఇంతసేపు ఈ పాయింట్ మీద మాట్లాడాను. అన్న ఎవరితో పోల్చుకోవాలా? ఆ అమ్మ అట్టుంది, ఈ అమ్మ ఎట్టుంది, ఈ అమ్మ ఎట్టుంది, ఆ అమ్మ అట్టుంది, ఆమె అయి కట్టింది, ఏమి ఈ కట్టింది, నేనేందో చర్చిలో సన్నాసి దానిలాగా అయిపోయాను అనుకోలా. ఆడలు అనుకుంటారుగా నా బతుకు సన్నాసి దాని బతుకైందని అనుకోరు. అట్ట అనుకోలా. సన్నాసి లేదు, సన్యాసి లేదు, ఇదే నా ధన్యత అని ఫీల్ అయింది. ఎవరెవరికి ఎన్ని రకాల జీవితాల్లోనే నాకు తెలియదు, కానీ నా లైఫ్ లాంటి లైఫ్ మాత్రం ఎవరికి లేదు. My life is best life. నా జీవితమే ఉత్తమమైన జీవితం, నా జీవితమే అద్భుతమైన జీవితం, నా జీవితమే సంతోషకరమైన జీవితం. వాళ్ళందరూ మనుషులకు దాసులు, నేనైతే నా దేవునికి దాసురాలని. వారందరూ పిలిస్తే మనుషులు కదులుతారు, నేను పిలిస్తే నా తండ్రి, నా తండ్రి, నా తండ్రి ఏమి నా కుమారి అంటాడు. బా అది కాదు. లోకమంతటికి నేను నల్లగా, కురూపిగా, వికారిగా కనపడవచ్చు, కానీ నా తండ్రి ఏమంటాడు తెలుసా? నా బంగారమే తల్లి నువ్వు, నా బంగారు తల్లివే నువ్వు, అమ్మా నా బంగారానివే, నీకోసం కూడా చచ్చిపోయానమ్మా నేను అంటాడు నా తండ్రి.
నువ్వు ఎండ తగిలిందా నువ్వమ్మా, నువ్వు సౌందర్యవంతురాలివి. వ్యూహిత సైన్య సమభీకర రూపిణివిరా తల్లి నువ్వు. కురూపి అనుకుంటున్నావా? వికారణ అనుకుంటున్నావా? అవిటిదాన్ని అనుకుంటున్నావా? అవిటోడిని అనుకుంటున్నావా నా కుమారుడా? లేదు లేదు. షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో పూసే పద్మము వంటిది. షారోను పొలములో పుష్పము వంటిది, లోయలలో
పద్మము వంటిది, బలురక్కసి వల్లి పద్మమంటిది.
బలురక్కసి చెట్లలోన వల్లి పద్మమంటిది. ముడత మచ్చ కళంకము లేనిది, ముడత మచ్చ కళంకము లేనిది. వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? వ్యూహిత సైన్య సమభీకర రూపిణియగు ఈమె ఎవరు? మన ముఖం ఆయనకు అందంగా ఉందట, మన స్వరం ఆయనకి మధురంగా ఉందట, మన ముఖం ఆయనకి మనోహరం అట. నీ ముఖం నీకే నచ్చదు, యేసయ్యకి నచ్చింది. ఇప్పుడు చెప్పు, పక్కోళ్ళతో పోల్చుకుంటావా? చెప్పు, నీ జీవితం విలువైందా కాదా? కాదా? కాబట్టి ఈ విలువైన జీవితం దేవుడు నీకు అనుగ్రహించాడు. నీ ద్వారా ఈ భూలోకం ఒక అవసరత కలిగి ఉంది నీ వల్ల. అది నువ్వే తీర్చాలి ఈ భూమికి. అందుకే నిన్ను నన్ను నిర్మించాడు. ఇంతవరకు ఎంతమందికి అర్థమైంది? నిజంగా అర్థమైందా? అర్థం కాకపోయినా చేతులు ఎత్తున్నారా? Thank you. మీకు అర్థమైందన్న సంగతి నాకు తెలుసు. ఎందుకంటే నేనేం రహస్యంగా చెప్పాల, ఓపెన్ ప్రతిదీ చెప్ప. రెండు ఎంపికలు ఈరోజు నీ ముందు నా ముందు కూడా ఉన్నాయి. దేవుడా లోకమా? దేవుడా లోకమా? ఇదే ఎంపిక నా ముందుకు వచ్చినప్పుడు నేను డిసైడ్ అయ్యా, నాకు దేవుడే కావాలని. లోకం మనకి దేవుణ్ణి తెచ్చి ఇవ్వలేదండి, గుర్తుపెట్టుకోండి. లోకం ఎంత సంపాదించి కుప్పేసినా అది మనకి దేవుణ్ణి తెచ్చి ఇవ్వదు. కానీ దేవుడు లోకాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెట్టగలడు. అర్థమైందా? లోకాన్ని తెచ్చి నీ కాళ్ళ కింద పెట్టగలుగుతాడు. కానీ లోకం దేవుణ్ణి ఇచ్చిద్దా నీకు? భ్రష్టత్వాన్ని ఇచ్చిద్ది, పాపాన్ని ఇచ్చిద్ది, నాశనాన్ని ఇచ్చిద్ది, నష్టాన్ని ఇచ్చిద్ది. కానీ దేవుడు నీకు అవసరమైన దాన్ని నీ కాళ్ళ దగ్గర తెచ్చి పడేస్తాడు.